హాయ్ అండి, welcome to Radhikashyni vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? బయట వర్షం పడుతుందండి. వేడివేడి మిర్చి ఎవరికి తినాలనిపించే చెప్పండి. ఈరోజు వేడివేడి మిర్చి చేసుకుందామండి. ఫస్ట్ మనం మంచిగా మిరపకాయలు తీసుకోవాలండి. మిర్చి బజ్జీ మిర్చి అనేది కూడా వేరే దొరుకుతుంది మనకి. ఫస్ట్ మధ్యలో కట్ చేసుకుంటున్నానండి. కట్ చేసుకొని కొసకు కూడా కొంచెం మనం కట్ చేయాలి. కట్ చేస్తే ఏంటంటే మనకు కొంచెం మంచిగా ఉడుకుతుంది మిర్చి అనేది. లోపల గింజలు ఉంటాయండి, అవి కూడా తీసేసుకోవచ్చు, మీ ఆప్షన్ అండి. నేనైతే తీయట్లేదు. అలా కట్ చేసుకున్న తర్వాత మామూలు వాటర్లోనే మనం ఏంటంటే సాల్ట్ వేసుకోవాలండి. మామూలు అయితే మిర్చిలో కట్ చేసుకున్న తర్వాత చాలామంది అందులోనే మసాలా ఉప్పు వే పెడతారు పెడతారండి. కాకపోతే నేను వాటర్లో సాల్ట్ వేసి అందులో మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న మిర్చిని అందులో వేయాలండి. అందులో వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉంచుకోవాలి. అంటే మామూలుగా మనము పిండి ప్రిపేర్ చేసుకునేంత వరకు అందులో ఉంచుకోవాలి. ఫస్ట్ శనగపిండి తీసుకుంటున్నానండి. అందులో మనకు రుచి తగినంత సాల్ట్, మెంతి పొడి, కొంచెం మెంతి పొడి వేస్తున్నాను. మెంతి పొడి వేస్తే కొంచెం క్రిస్పీగా ఉంటాయండి, టేస్టీగా కూడా ఉంటాయి. నేను కొంచెం కారం వేస్తున్నానండి. ఇది ఆప్షనల్ అండి, మీ ఇష్టం. మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఓమ పొడి అండి, ఓమ పొడి వేస్తున్నాను. మామూలుగా జీలకర్ర పొడి వేసుకోవచ్చు, నేను మాత్రం ఓమ పొడి వేస్తున్నాను. వాటర్ పోసుకొని మంచిగా కలుపుకోవాలండి. చూడండి పిండి అనేది నేను ఎలా కలుపుతున్నానో. మనం పిండి మన మిర్చి బజ్జీ అనేది మనం పిండిని కలిపేదాన్ని బట్టే ఉంటుందండి. బాగా గట్టిగా కాకుండా బాగా పల్చగా కాకుండా ఒక మీడియం మీడియంగా కలుపుకోవాలి మనం. ఇంకా కొన్ని వాటర్ పోసేసి కొంచెం పిండి అనేది కొంచెం జారుడు జారుడుగా, బాగా జారుడు కదండి, కొంచెం జారుడు అయ్యే విధంగా మనము కలుపుకోవాలి. చూడండి, అలా ఉండాలి మీ పిండి అనేది. మంచిగా కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ పిండిని కూడా నానబెట్టాలండి. కడాయిలో ఆయిల్ పోసుకుంటున్నాను. అంతకన్నా అంతకన్నా ముందే మనం ఏంటంటే అది పిండిలో మనం సోడా వేసుకోవాలండి. చిటికెడు సోడా నేను ఫస్ట్ మర్చిపోయాను, తర్వాత వేసాను. చిటికెడు సోడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం మిర్చిని ఏంటంటే వాటర్లో నుండి తీసి కొంచెం దులపాలండి. వాటర్ దులిపేసి మనము అందులో పిండిలో వేసుకొని డైరెక్ట్ మనం కాగిన నూనెలో వేసుకోవాలి. వేసుకొని కొంచెం బ్రౌన్ వచ్చే వరకు మనము కాల్చుకోవాలండి, ఫ్రై చేసుకోవాలి. మనం మిర్చీలు వేసేటప్పుడు కూడా కొంచెం గ్యాప్ అనేది ఉంచుకోవాలండి. మొత్తం చుట్టూతో పిండి పట్టియద్దు మిర్చికి, కొంచెం అలా గ్యాప్ గ్యాప్ అనేది ఉండాలి. అప్పుడే మనకేంటంటే ఆయిల్ మంచిగా అందులోకి వెళ్ళి మంచిగా మిర్చి అనేది ఉడుకుతుంది. మనం నీళ్ళల్లో మిర్చి వేసుకోవడం వల్ల మనకేంటంటే ఆయిల్ ఎక్కువ గుంజదండి. అటు ఇటు మంచిగా కాల్చుకోవాలి. కాల్చుకుని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. రెడీ అండి, మనం వేడి వేడి మిర్చి బజ్జీ రెడీ అండి. Thank you. నా మా నా వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్, షేర్, లైక్ చేయండి. Thank you.